praja pilupu news కి స్వాగతం. బ్రహ్మోత్సవాలకు ముస్తాబైన గణేష్ గడ్డ శ్రీ సిద్ధి గణపతి దేవాలయం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు రుద్రారం గణేష్ దేవస్థానంలో వినాయక చవితి పురస్కరించుకుని గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆరవ తేదీ ఆదివారం బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో లావణ్య అన్నారు. సిద్ధి గణపతి ఆలయంలో కొత్తగా ముగ్గురు ధర్మకర్తలను ఎన్నుకొని వారిచే శుక్రవారం ఉదయం ప్రమాణ స్వీకారం చేయించారు.
అదేవిధంగా హరిప్రసాద్ రెడ్డిని ఏకగ్రీవంగా కొత్త చైర్మన్గా ఎన్నుకున్నారు. అనంతరం తెలంగాణ ఇండస్ట్రియల్ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి నూతనంగా ఎన్నికైన చైర్మన్ హరిప్రసాద్ రెడ్డిని అభినందించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో లావణ్య మాట్లాడుతూ ఆరో తారీఖున జరగనున్న జాతర బ్రహ్మోత్సవంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్నదాన కార్యక్రమం, మంచినీటి వసతులు, హెల్త్ క్యాంపులు తగిన చర్యలు తీసుకున్నట్లుగా ఆలయ ఈవో వివరించారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రతిరోజు అభిషేకం, పల్లకి సేవలు నిర్వహిస్తున్నారని తెలిపారు. జాతర రోజున ఉదయం స్వామివారికి అభిషేకం, హోమాలు, పల్లకి సేవ, లడ్డు వేలం పాట, ముఖ్యంగా రథోత్సవం వంటి కార్యక్రమాలు జరుగుతాయని ఆమె వెల్లడించారు. గణేష్ గడ్డ శ్రీ సిద్ధి గణపతి స్వామివారిని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు, ఆలయ సిబ్బంది ఈశ్వర్, ధర్మకర్తల మండలి సభ్యులు మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, పటాన్చెరువు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుధాకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు Prabhu, P A C S chairman Pandu, Congress senior నాయకులు వెంకన్న, గోపాల్, మాధవరెడ్డి, లక్ష్మారెడ్డి, నరసింహారెడ్డి, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
సిద్ధివినాయక స్వామినే నమః. మంగళమహానీరాజనం దర్శయామి. భవం భవా
స్వామినే నమో నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతే ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి గజానన భగవానికి జై.
జయ.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మ.
తన్నో దంతి ప్రచోదయాత్. సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మ.
కరణ ప్రమాణ పత్రం పేరంటూ అనే నేను ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదం కానీ చేయబడిన ఏ విషయం కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయనని చెప్పు కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను.
కుట్ర కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేస్తున్నాను.
పథకాలు.
నమస్తే అండి, నా పేరు లావణ్య. నేను శ్రీ గణేష్ దేవస్థానం రుద్రారం శ్రీ గణేష్ గడ్డ దేవస్థానం కార్యనిర్వహణాధికారి. వినాయక నవరాత్రి బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. ఈరోజు స్వామివారిని నాణెములతో అలంకరించడం జరిగింది. ఎల్లుండి ఆరవ తారీఖు రోజు జాతర నిర్వహించడం పడుతు నిర్వహించబడుతుంది. ఇందుకు గాను సకల ఏర్పాట్లు పూర్తయ్యాయి. దేవాలయ ఈసారి రథోత్సవం దేవాలయం చుట్టూ తీయడం జరుగుతుంది. అంటే రోడ్లు వైండింగ్ అవుతున్న దృష్ట్యా భక్తుల ఇబ్బంది మరియు రహదారి వాళ్ళ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని దేవాలయం చుట్టూ రథోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ముగ్గురు ధర్మకర్తల ప్రమాణ స్వీకారం జరిగింది. వారు చైర్మన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. శ్రీ హరిప్రసాద్ రెడ్డి గారిని చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ ఇంకా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా క్యూ లైన్లు, తర్వాత నీటి పార నీటి వసతులు, ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. రోజు స్వామివారికి అభిషేకము, పల్లకి సేవ ఇవన్నీ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఎల్లుండి జాతర రోజు ఉదయం ఐదున్నరకి అభిషేకము, అటు తర్వాత అర్చనలు, తర్వాత హోమము, తర్వాత సాయంకాలం పల్లకి సేవ, రథోత్సవము, తర్వాత స్వామివారి లడ్డు వేలము ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా, స్వామివారి కృపకి పాత్రులు కావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం.